ఎడ్లు వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ సాస్పేట్ మండల్ మాచిరెడ్డిపల్లి విలేజ్. ఒక లక్ష అరవై వేలు, ఏక్ లాక్ సాట్ హజార్, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్. ఫిక్సింగ్ కాదు, మాట్లాడుకుంటే తక్కువ చేస్తారు. బాత్ కడతా కమ్ కడతా. ఒకటి కావాలంటే ఒకటి ఇస్తాడు, రెండు కావాలంటే రెండు ఇస్తాడు. ఎగ్ బయల్ బోల హునా బోలే తో ఎగ్ బయల్ भी देता.
సాయంత్రం మంచిగా వస్తాయి వీడియో. పగ్గం కింద పడేసి పక్క జరుగు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.